నీకు స్తోత్రములు. మీ కుమారుడైన క్రీస్తులో ప్రభువా, మీరు చెప్పిన ప్రకారముగా నీ బిడ్డల నోటిలో నీ నొసళ్ళ మీద ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా నొసళ్ళ మీద ప్రభు ముద్ర వేస్తూ ఉండగా నీ బిడ్డలు భద్రపరచబడినట్లు సహాయమును చేయండి. సంతానము లేని వారికి సంతానమును, రోగులైన వారికి స్వస్థ ప్రభావము నీ పిల్లల మీదకి ఈ రోజు దిగి వచ్చును గాక. ఈ సన్నిధి నీ బిడ్డలకు తోడుంచండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
ప్రేమామయా ప్రేమామయా ప్రేమించితివి, నీ చాటునే మము దాచితివి. గడిచిన కాలమంతా కృపలో మమ్ములను కాచిన దేవుడవు నీవేనయ్యా. స్తోత్రం, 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 స్తోత్రము నీకే. ప్రేమామయా ప్రేమించితివి, నీ చాటునే మము దాచితివి. మా శ్రమల సమయములో మాతో నిలిచితివి. మా శ్రమల.
అలాంటి పరిస్థితుల మధ్య ఎందరో వైద్యులను మార్చినప్పటికీ, ఎన్నో హాస్పిటళ్ళు తిరిగినప్పటికీ నయము కాని ఆ బలహీనతల చేత బాధపడుతూ ఉండగా ఈ యొక్క అడ్డాడ స్వస్థతశాల గురించి ఆ టీవీ కార్యక్రమాన్ని చూసి అంజూర పండుగలో వీరు వచ్చి పాల్గొనడం జరిగింది. దైవజనులు వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయడం, అలాగే ప్రార్థించి ఆశీర్వదించినటువంటి అంజూరపు ఫలాన్ని మరి వీరికి అందించగా ఆ ఫలాన్ని ఈమె భుజించిన తర్వాత ఈమె యొక్క దేహంలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నింటి నుంచి పూర్తిగా స్వస్థత పొందుకోవడం జరిగింది. హార్ట్ ప్రాబ్లం అనేది లేకుండా దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నా కళ్ళల్లో నుండి రక్తం పడేటువంటి పరిస్థితి గతంలో ఉండేది, ఇప్పుడు ఆ సమస్య కూడా తొలగిపోయింది. నేను హెల్దీగా ఉన్నాను, క్షేమంగా ఉన్నాను అని చెప్పేసి రాణి గారు సాక్ష్యం ఇస్తూ దేవుణ్ణి కనపరుస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
నాకు గత పది సంవత్సరాల నుంచి గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉందండి. ఎంతగా అంటే అన్నము అంత కూడా ఇక్కడ అయ్యగారు చెప్తూ ఉంటారు, ద్రాక్షారసము తైలము ఇవన్నీ తీసుకొని పోండి అని చెప్తా ఉంటారు. ఇక్కడ ద్రా ద్రాక్షారసం పోయిన నెలలో తీసుకొని మూడు బాటిల్స్ తీసుకొని పోయినాను. ఓ రోజు నైట్ ప్రభా ఇదిగో ఈ ద్రాక్షారసం తాగుతున్నాను, ఈ ద్రాక్షారసం తాగితే ఈ గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతే వచ్చే నెలలో సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా అని అనుకున్నాను. కొంచెం రెండు డ్రాప్స్ వేసుకున్నాను అంతే. ఆ డ్రాప్స్ వేసుకొని ఐదు నిమిషాలు దేవుని నామానికి ఘనత మహిమ కలుగును గాక.
Praise the Lord.
నేను చెప్పబోయే సాక్ష్యం అంటే ఫస్ట్ నెలలో ఫస్ట్ నెలలో పెట్టినప్పుడు నేను వచ్చిన వచ్చినప్పుడు అయ్యగారు అందరి కోసం గుండె నొప్పి ఉన్న వాళ్ళందరూ వచ్చి నిలబడ్డాను అన్నప్పుడు నిలబడ్డాం. నిలబడ్డాక నేను ఇటు పడుకున్నా నొప్పి.
రోగాలు ఉన్నాయి అయ్యా, మా వలన సాధ్యము కానివి, మా శక్తికి మించినవి, ఏ మనుషులు తీర్చలేనటువంటి సమస్యలు అనేకము మాపై దాడి చేస్తున్నాయి బాబా. పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మ చేత మమ్మల్ని నింపి మా జీవితంలో ఉన్న శ్రమలన్నీ ఇప్పుడే తొలగించు. మా జీవితాలలో శ్రమలన్నీ ఇప్పుడే తొలగించు. యేసయ్య సన్నిధిలో పరిచయం. నీ మనస్సంతటితో ప్రభుకు ప్రార్థన చేసుకో. రెండు చేతులు తిన్నగా పైకెత్తి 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 పైకెత్తి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ ఆత్మను పంపించు. కార్డ్ ఎఫ్ షార్ప్ మైనర్. మీ ఆత్మతో ఇంకా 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 స్ట్రింగ్స్ పట్టుకోమా. నీ ఆత్మతో మము నింపు పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, వేగమే.